అత్యధిక వర్షాలు పడుతున్న కారణంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు వర్షానికి అతలకుతలమవుతున్న మాట వాస్తవం. వర్షాలు ఎప్పుడైతే అత్యధికంగా మొదలయ్యాయో ప్రధానమంత్రి గారు మోదీ గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి కేంద్ర ప్రభుత్వం మీకు అండగా ఉంది, తప్పకుండా ప్రజలను ఆదుకునే దాంట్లో ఎక్కడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయొద్దు అని స్వయంగా వారిద్దరు ఫోన్ చేసి చెప్పినందుకు రాష్ట్ర ప్రజల పక్షాన డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ విపత్తుని పరిశీలించడానికి దేశ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అదే రకంగా హోం ఉప మంత్రివర్యులు, అదే రకంగా బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, ఎంపీలు ఈటల రాజేందర్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో జరిగిన నష్టాన్ని ఎమ్మటే, అంటే ఇన్సిడెంట్ జరగడంతోనే వచ్చి చూసినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైన భేషజాలు లేవు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, ఎన్నికలు అయిన తర్వాత ప్రజల పక్షాన మంచి చేయటం కోసమే ఇక్కడున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని సాయాన్ని అడిగే దాంట్లో ధనిక రాష్ట్రమని గొప్పలు చెప్పుకోకుండా ఉన్న యథార్థాన్ని ఏందో కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తే మంచి జరుగుతుందన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆనాడు ప్రధానమంత్రి హోదాలో మోదీ గారు వచ్చినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి బడేబాయ్ అన్నందుకు ఏదైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న ఆ ప్రతిపక్షం దాన్ని కూడా రాజకీయ రంగు పులిమింది. ఇది దురదృష్టకరం. ఈనాడు కూడా ఇంత విపత్తు పరిస్థితుల్లో కూడా రాజకీయ లబ్ధి పొందాలనే తపన పడుతుంది తప్ప ప్రధాన ప్రతిపక్షం ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజలకు మంచి చేయాలనే తాపత్రయం లేకపోవటం చాలా దురదృష్టకరం, బాధాకరం. ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు 5,438 కోట్లు నష్టం జరిగినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వివిధ శాఖల ద్వారా సేకరించిన వివరాలని కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడే పంపించడం జరిగింది. యథార్థం ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వం సుమారు 1,348 కోట్లు విపత్తు వచ్చినప్పుడు వాడుకోవాలని డబ్బును పంపిస్తే ఆనాటి ప్రభుత్వం ఆ డబ్బును వాడుకోకపోవటం దురదృష్టకరం. ఇది రాజకీయ వేదిక కాకపోయినా నిజాలు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ ప్రభుత్వం కేంద్రం నుంచి తప్పకుండా ఈ విపత్తుని దేశ విపత్తుగా ప్రకటించాలని, అదే రకంగా ఈనాడు రాష్ట్రంలో ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది. తప్పకుండా కిషన్ రెడ్డి గారు కానీ, స్థానిక ఎంపీలు కానీ, అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి మరింత నిధులు తెచ్చే విధంగా వారు తప్పకుండా సహకరిస్తారని, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా చూశారు, ఇల్లు కొట్టుపోయిన వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఇల్లు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇల్లు ఇస్తుంది. ఏదైతే రేపు సోమవారం మొదటి విడతగా తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొదటి విడతగా మీ మీ అకౌంట్లో మొదటి విడతగా కొంత డబ్బు కూడా రేపు ఉదయం బ్యాంకు ఓపెన్ అవడంతో వేయటం జరుగుద్ది. ఒకటి నిజం, కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఈ రెండు ప్రభుత్వాలు ప్రజల కోసం ఉన్న ప్రభుత్వాలు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, కానీ విపత్తు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వ సహకారము సహాయము ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆశించుద్ది. దానికి పూర్తిగా సహకరించే విధంగా కేంద్ర మంత్రివర్యులు కానీ కేంద్రంలో ఉన్న ఎంపీలు కానీ తప్పకుండా ఈ రాష్ట్రానికి సపోర్ట్ చేయాలని ఇప్పటికే చేస్తున్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు.